సూత పౌరాణిక సూత సూత పౌరాణిక మహర్షి శౌనకాది మహామునులకు వివిధ పురాణాలు చెబుతూ పార్వతీదేవి శరీరార్థం శరీర అర్థం పొందిన కేదారేశ్వర వ్రతం గురించి కూడా చెప్తున్నాడు. అప్పుడు ఆ సూత మహర్షి చెప్తా, నేను కేదారేశ్వర వ్రతం గురించి చెప్తాను, శ్రద్ధగా వినండి అని అంటాడు. ఈ వ్రతాన్ని ఇరవై ఒక్కసార్లు చేసిన వారు శివ సాయుధ్యం పొందుతారు. భూలోకంకి ఈశాన్య భాగంలో విశేషమైన కైలాసము అనే మంచి పర్వతం కలదు. అక్కడ భవానీ సమేతుడై పరమేశ్వరుడు సమస్త యోగులు మునులు ప్రమథగణాలతో దర్శనమిస్తూ ఉంటాడు. అక్కడ అగ్ని, వాయువు, ఇంద్రుడు, ఋషులు, గణపతి, సుబ్రహ్మణ్యుడు, నంది, భృంగి మొదలగు వారు మొదలగు వారు భవానీ వల్లభల అనుమతితో గానం, నృత్యం, వాయిద్యంతో సభ ఎంతో శోభాయమానంగా చేస్తూ ఉంటారు. అందులో భృంగి అనే భక్తుడు వికట నృత్యం చెయ్యగా సభలో వారికి ఎంతో హాస్యంగా వచ్చి పర్వతం మొత్తం కలకల ధ్వనిగా వచ్చింది. అప్పుడు శివుడు ఆ నాట్యంకి భృంగిని అనుగ్రహించి భృంగి అనుగ్రహించగా భృంగి వెంటనే శివునికి ప్రదక్షిణం చేస్తాడు. పార్వతీదేవి శివుని వద్దకు వచ్చి తనను విడిచి ఈశ్వరునికి మాత్రమే ప్రదక్షిణం చేయుటకు కారణం అడగగా ఈశ్వరుడు ఇలా చెప్తాడు, యోగులకు మీ వలన ఏ ఉపయోగం లేదు కనుక నాకు మాత్రమే ప్రదక్షిణ చేశారు అని చెప్పగా పార్వతీదేవి కోపంతో కైలాసం విడిచి గౌతమ ఆశ్రమం చేరుకుని అక్కడ ఓ ముని ఓ మునీశ్వర, ఏ వ్రతం చేస్తే శంకర దేహార్థం లభిస్తుందో ఆ వ్రతాన్ని వివరించండి కోరుతుంది. అప్పుడు గౌతమ ఋషి కేదారేశ్వర స్వామి వ్రతాన్ని ఆచరించి దేహార్థం పొందగలవు దేవి అని చెప్తాడు. ఇరవై ఒక్క పోగుల తోరాన్ని చేతికి ధరించి ఇరవై ఒక్క బ్రాహ్మణులకు పిలిచి యథాశక్తిగా భో భక్ష్యభోజ్యాలతో భోజనాన్ని పెట్టి దక్షిణ ఇచ్చి శ్రద్ధగా చేసిన కో శ్రద్ధగా చేసుకుని కోరిన ఫలం లభించనని ప్రార్థించుకోవాలి. పార్వతీదేవి శ్రద్ధ భక్తులతో ఆచరిస్తుంది. పరమేశ్వరుడు వచ్చి అమ్మవారికి దేహార్థం అనుగ్రహించి కైలాసం చేరుకుని చిత్రాంగదుడు గంధర్వుడు వలన భూలోకంలో ఉపదేశం పొందిన ఈ వ్రతం సంగతి భూలోకంలో కూడా తెలుస్తుంది. ఆ వార్తంతా సంచరిస్తుంది. ఆ వార్తను విన్న వారందరూ సర్వ సర్వ సౌభాగ్యులు అయిన వారి కాశీపట్టణంలో పుణ్యవతి భాగ్యవతి అను కన్యలు కన్యలు ఉంటారు. కానీ వారికి వివాహం ఆలస్యమవుతున్నందున కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించుటకు తమ తండ్రిని అనుమతి అడగగా ఆ తండ్రి ఇలా అంటాడు, తల్లి, వ్రతం ఆచరణ వలన కావలసిన ధనం నా దగ్గర అయితే లేదు కనుక మీరు ఆ ఆలోచనను మానుకోండి అని పలుకుతాడు. అప్పుడు వారు, మీ అనుమతి ఇవ్వండి తండ్రి చాలు, ఆ మిగతా మేము ధనం సంగతి మీరేం మాట్లాడద్దు అని అంటుంది. అప్పుడు ఒక మర్రి చెట్టు క్రింద కూర్చుని ప్రతిసారం కట్టుకుని పూజ మొదలు పెట్టగా ఆ భక్తికి మెచ్చి శివుడు పూజా సామాగ్రినంతని ఇస్తాడు. వారు ఆ పూజ ఫలితం వలన దివ్యరూపం ఆరోగ్యం వరమిచ్చిన పరమేశ్ దివ్యరూపం ఆరోగ్యాన్ని వరమిస్తాడు పరమశివుడు. ఆ పుణ్యవతిని ఉజ్జయిని ఉజ్జయిని మహారాజు భాగ్యవతిని చోళ భూపాలుడు వివాహం చేసుకుంటారు. కొన్నాళ్ళకి భాగ్యవతి ధనం మోహం వలన కేదారేశ్వర వ్రతంపై అశ్రద్ధ చేస్తుంది. కానీ పుణ్యవతి ప్రతి సంవత్సరం కేదారేశ్వర వ్రతాన్ని ఆచరిస్తూ సుఖముగా ఉంటుంది. కొన్న కొంతకాలానికి భాగ్యవతిని తన బిడ్డని చోళభూపాలుడు కాంతమోహితుడి అడవిలో విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. భాగ్యవతి తన కుమారుడితో నీవు ఉజ్జయిని రాజ్యంకి వెళ్ళి మన పరిస్థితిని పెద్ద తల్లికి చెప్పి కొంత ధనం ఇవ్వమని అడుగు అని చెప్తుంది. అలా అక్కడికి వెళ్ళి మొత్తం చెప్పి డబ్బు తీసుకుని వస్తుండగా దొంగలు ఆ ధనాన్ని దొంగలించు దొంగలించుకుని పోతారు. మళ్ళీ వెళ్ళి జరిగినది చెప్పి వస్తుండగా ధనం ఈసారి మాయమైపోతుంది. మళ్ళీ వెళ్ళి అడగగా అప్పుడు పుణ్యవతి ఆలోచిస్తుంది, ఆహా ఇదేదో మాహస్యంలాగే ఉంది అనుకుని ఆ పరమశివుని వేడుకోగా కొన్ని మాటలు పుణ్యవతికి ఆకాశవాణి ద్వారా వినపడతాయి. నీ చెల్లి కేదారేశ్వర వ్రతాన్ని చెయ్యలేదు, అందువలన ఎంత సొమ్ము ఇచ్చినా నిలువదు అని వెంటనే చెప్తా వింటుంది. ఆ వెంటనే ఆ పిల్లాడి చేత ప్రాయశ్చిత్త సహితంగా కేదారేశ్వర వ్రతాన్ని జరిపించి మళ్ళీ డబ్బులు ఇచ్చి పంపిస్తుంది. అప్పుడు ఆ డబ్బులు భాగ్యవతి ఇచ్చి జరిగినది మొత్తం జరిగినది మొత్తం తల్లికి చెప్తాడు. అప్పుడు తప్పు తెలుసుకున్న ఆ తల్లి కేదారేశ్వర వ్రతాన్ని మరలా ఆచరించి పోయిన సొమ్మును లభించింది లభించుంటుంది. అలాగే తన భర్త అయిన చోళభూపాలుడు కూడా తన బిడ్డని భాగ్యవతిని తీసుకుని తన రాజ్యానికి వెళ్తాడు. కనుక ఎవరైతే ఈ వ్రత కథని వింటారో, ఎవరైతే ఈ వ్రతాన్ని చేస్తారో, ఎవరైతే ఈ కథను చదువుకుంటారో, ఆచరిస్తారో వారికి మహాదేవుని ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయని స్కాంద పురాణంలో చెప్పబడింది. శ్రీ స్కాంద పురాణే రేవాఖాండే శ్రీ సాంగ్ మీరు రెండు వేసుకుని మీ తల మీద రెండు వేసుకోండి. శ్రీ స్కాంద పురాణే రేవాఖాండే శ్రీ కేదారేశ్వర స్వామి దేవత వ్రతకథ సమాప్త.